ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం ధృత పాశాంకుషపుష్పబాన చాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలమా స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రతి రాశి వారికి ఎలా లబ్ధమైనా సరే ఆ యొక్క మంచి లక్షణాలు ధనస్సు వారికి కనుక చూసుకుంటే సీక్రెట్ సైన్స్ వీళ్ళకి మూడో స్థానము పన్నెండో స్థానం అవుతాయి కాబట్టి ఈ రాశిలో ఉండేటువంటి నక్షత్రాలు కూడా చూసుకుంటే మూలా నక్షత్రం ఉంటుంది చాలామందికి ఏంటంటే మూలా నక్షత్రంలో పుట్టిన వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళని పెళ్ళి చేసుకుని భయపడుతుంటారు కానీ ఎక్కడా కూడా మూలా నక్షత్రంలో వాళ్ళని పెళ్లి చేసుకోకూడదని కానీ మన వివాహ జీవితాలు బాగుండవు కానీ ఎక్కడా ఉండదు గుర్తుపెట్టుకుంటే ఎక్కడ ఏ మహర్షి రాయలేదు ఇది ఎక్కడ ఎలా పుట్టిందో ఈ యొక్క మూఢనమ్మకం అనేది నాకు అర్థం కాదు ఏ గ్రంథంలో కూడా ఏ మహర్షి మనకు ప్రాసరుడు బృగు మహర్షి నారదుడు రచించినటువంటి కొన్ని కొన్ని గ్రంథాలు కానీ ఎక్కడా కూడా రాయలేదు మూలా నక్షత్రం అశ్లేష నక్షత్రం ఇలా ఈ వీళ్ళకి పెళ్లి ఎక్కడ రాయలేదు దయచేసి ఆ నమ్మకాన్ని మొట్టమొదటిగా వదిలేసే ఇక రెండవ విషయం ఏంటంటే ఇక్కడ మూలా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి స్పిరిచువల్ ఇంక్లినేషన్ ఎక్కువగా ఉంటుంది అది మనం అర్థం చేసుకోవాలి అలాగే కొంచెం ఎక్కువ నిజాయితీగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు అందుకే అందులో స్పిరిచువాలిటీ విద్యలకు ఎక్కువ కొలు ఇది కాబట్టి అక్కడ అమ్మవారి యొక్క అంటే సరస్వతీదేవి పుట్టిన నక్షత్రం అంటూ ఉంటారు అలాగే పూర్వాషాఢ నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి శుక్రుడు అవుతాడు కాబట్టి వీళ్ళకి ఖచ్చితంగా కొంచెం స్త్రీలతో స్త్రీల వల్ల కొంత శత్రుత్వాలు ఏర్పడుతూ ఉంటాయి అండ్ ఈ ఉత్తరాషాఢ ఒకటో పాదం వాళ్ళు కూడా ఎక్కువ స్పిరిచువల్గా ఉంటూ ఉంటారు కొంచెం ఎక్కువ గెస్సింగ్ అంటే వాళ్ళకి ఒకటో పాదం ఇక్కడ ఇందులో ఉంటుంది కాబట్టి ఇన్ఫ్యూషన్ బాగా పనిచేస్తుంది అయితే ఓవరాల్గా చూసుకుంటే ధనస్సు లగ్నం వాళ్ళు ఎవరినైనా మంచిగా గైడ్ చేయాలనే లక్షణాలు అధికంగా ఉంటాయి అందులో ఎటువంటి సందేహం లేదు చాలా ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి ఏదైనా మంచి చేయాలి వీళ్ళకి ఏదైనా గైడ్ చేయాలి మనం వీళ్ళకి ఎలా తోడ్పడగలం అనేటువంటిది అయితే ఇందులో వీళ్ళకి సీక్రెట్ సైన్స్ మూడు పన్నెండు అవుతాయి కాబట్టి వీళ్ళకి కనుక పొరపాటున వృచ్చికంలో అధిక గ్రహాలు ఉన్నాయి అంటే ఎక్కువ డ్రింకింగ్కి అలవాటు పడిపోతారు అది చాలా గోప్యంగా ఉంచుకుంటారు గుర్తుపెట్టుకుంటూ అలా కాకుండా మూడులో ఉన్నాయండి అధిక గ్రహాలు అని అనుకున్నప్పుడు వీళ్ళు చేసే ఏ ప్రయత్నం కూడా బయటకి చెప్పరు గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ వీళ్ళకి ఒకవేళ ఈ మూడు నక్షత్రాలు చెప్పాను కదా ఈ మూడు నక్షత్రాల్లో పొరపాటు మూల మూలా నక్షత్రం అధిపతైన కేతు గనుక పాడైపోతే బయటికి ఒకలాగా అంటే బయట నేను చాలా ఆధ్యాత్మిక ఉంటున్నాను అనేటువంటి భావన చూపిస్తూ సీక్రెట్గా మాత్రం వేరే వ్యవహారాలు నడిపిస్తారు ఇది కేతు పాడైతే అందరికీ కాదండి నేను భారతం చేసుకుంటే ఇది డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ శుక్రుడు కనుక పాడయ్యాడు అప్పుడు ఏమైపోతుందంటే వీళ్ళకి వీళ్ళ యొక్క లోపాన్ని పగన పెట్టేసి స్త్రీ మీద నిందలే ఉంటారు అది పురుషుడైనా స్త్రీ అయినా కానీ గుర్తుపెట్టుకొని ఉత్తరాషాఢ నక్షత్రంలో కనుక వీళ్ళు పుట్టారు అప్పుడు వీళ్ళకి రవి కనుక పాడైతే అక్కడ ఏమీ లేకపోయినా సొంత బాగా బట్ పాడవకపోతే కనుక వీళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా సరే చెప్పుకోరు గుర్తుపెట్టుకోండి ఇట్స్ డిపెండ్ ఆన్ ప్లానెట్ ఎలా ఉంది ఆ నక్షత్రం ఎలా ఉంది ఆ నక్షత్రాధిపతి ఎలా ఉన్నాడు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది బట్ ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క రాశి వారిలో ఉండే గొప్పతనం వీళ్ళు ఎవరికైనా సరే మంచి చేయాలనేటువంటి లక్షణాలు బ్రహ్మాండంగా ఉంటాయి వీళ్ళు ఎక్కువగా లక్ష్మీ నరసింహ స్వామి ఆరాధన చేసుకోవాలి ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మీది ఉదాహరణకి మేషము లేదా వృషభము మిథునము కర్కాటకం మీలా అనుకుందాం అక్కడి నుంచి ఎయిత్ లాడ్ అంటే మేషానికైతే కుజుడు అవుతాడు వృషభానికైతే గురువు అవుతాడు మిథునానికైతే ఆ యొక్క శని కర్కాటకానికి శని సింహానికైతే మరలా గురువు కన్యానికి కన్యకైతే కుజుడు తులకైతేనేమో అవుతాడు వృచ్చికానికి బుధుడు కన్యకి మనకి ధనస్సు అయితే చంద్రుడు మకరానికి అయితే రవి కుంభానికి బుధుడు అదేవిధంగా మీనానికి అవుతాడు కాబట్టి ఈ యొక్క రహస్యాధిపతులు గనక సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఈజ్ డిఫరెంట్ సీక్రెట్ లాడ్ ఈజ్ డిఫరెంట్ అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి గనక బాగుంటే మీ లైఫ్లో ఆ సీక్రెట్ అనేటువంటిది ఎవరికి తెలియదు గుర్తుపెట్టుకోండి అష్టమాధిపతి కనుక పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ని వీళ్ళు భయపడు బయటపడ్డా కూడా అయితే ఏమైంది నేను ఇది చేస్తున్నాను అయితే ఏమైంది అని బుకాయిస్తారు కూడా కొంతమంది ఏది ఎయిత్ లార్డ్ పాడైనా ఎయిత్ హౌస్లో పాపగ్రహాలు ఉన్న అంటే ధైర్యం ఉంటుంది కొంతమంది చూడండి సీక్రెటే సిగరెట్ తాగుతుంటారు కొంతమంది సీక్రెట్గా ఇంకొంతమంది సీక్రెట్గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది ఇంకొంతమంది సీక్రెట్ అఫైర్స్ పెట్టుకుంటారు ఇంకొంతమంది సీక్రెట్ ఏదో సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేము అందుకని మీ పిల్లలకి ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటే కనుక కష్టమంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటే వాళ్ళ సీక్రెట్ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్టుగానే ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు కొట్టడం మీ ముందే సిగరెట్ తాగడం మీ ముందే ఇప్పుడు చాలామంది చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా ఎఫ్ఐఆర్స్ ఉంటుంటాయి కొంతమందికి ఇప్పుడు అప్పుడు ఏం జరుగుతాయంటే చాలా కేసెస్లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియ తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా అవును అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు నువ్వు నీ ప్రవర్తన ఇలా ఉంది నేను ఇలా చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో కనుక పాపగ్రహాలు ఉంటే వాళ్ళని అనవసరంగా మీరు అది మానిపిచ్చేయచ్చు ఇది అడిగేస్తే వాళ్ళు ఆపేస్తారు అనుకుంటే అది తప్పే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గుర్తుపెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలంటే పన్నెండవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి పన్నెండో అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండో అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు ఇది షూర్గా జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమెడీ చేసుకోవాలి ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవుకి తినిపించడం ఇవి చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయటకు కనబడేట వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి తొమ్మిది గ్రహాలు వృశ్చికంలో కానీ లేకపోతే కుంభంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి కానీ ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బ్రతకకూడదు గుర్తుపెట్టుకోండి అంటే స్కార్పియో సైన్లో అధిక గ్రహాలున్నా కుంభరాశిలో అధిక గ్రహాలున్నా వాళ్ళకి సీక్రెట్గా ఎక్కువ అంటే వాళ్ళకి రకరకాల ఎఫైర్స్ అనుకోండి లేనట్లయితే బయటకు ఒకట ఒకలా మాట్లాడుతూ లోపల ఇంకో రకంగా ఉండడం కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేదొకటి చెప్పేది ఒకటి చేసేది ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్లో కానీ అదైతే కుంభ విషయం కుంభంలో కానీ అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్గా ఉంచుకుంటారు అనేటువంటిది ఒక వ్యక్తి అయితే కొన్ని సీక్రెట్గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి కూడా సీక్రెట్ సైన్లో ఉన్నప్పుడు అంటే ఏమిటి కొంతమంది చూడండి పలా దగ్గర నీళ్లు పడతాయి అండ్ అంతర్గతంగా ఉండే వాళ్ళకి చెప్పగానే అక్కడే వాటర్ పడతాయి ఇంకొంతమంది పలా దగ్గర ఏదో నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేనటువంటిది అంటే కొంచెం డయాగ్నోజిక్ కూడా అందనటువంటి కొన్ని రోగాలని వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది అనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదో రీసెర్చ్ ఓరియంట్గా వెళ్తే కూడా వాళ్ళకు అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి